చార్ ధామ్ యాత్ర పూర్తి సమాచారం తెలుసుకుందాం. మన జీవితంలోని చార్ ధామ్ యాత్ర చేయాలని ప్రతి ఒక్కరు అనుకుంటారు. ప్రతి ఒక్కరు కల చార్ ధామ్ యాత్ర. కానీ ఈ యాత్ర ప్రతి అడుగు, యాత్రలో వేసే ప్రతి అడుగు జీవితాన్ని మలుపు తిప్పుతుంటుంది. మానసికంగా ఉన్నత శిఖరాలు చేరుస్తుంది చార్ ధామ్ యాత్ర. ఈ చార్ ధామ్ యాత్ర ఏ విధంగా చేయాలంటే ఒకసారి చూసుకుందాం. చార్ధామ్ అంటేనే 4 క్షేత్రాలని అర్థం. దేవభూమిగా పిలిచే ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని హిమాలయ పర్వత శ్రేణిలో కొలువై ఉన్న 4 పుణ్యక్షేత్రాలే ఈ చార్ధామ్ అన్నమాట. అవి ఏంటంటే యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్. ఈ దర్శించుకునేందుకు చేసే యాత్రనే చార్ ధామ్ యాత్ర అంటారన్నమాట. జీవితంలో ఒక్కసారైనా ఈ 4 పుణ్యక్షేత్రాలు దర్శించుకోవాలని ప్రతి హిందూ కలగంటాడు. ప్రతి హిందువు చార్ ధామ్ యాత్ర చేయాలనుకుంటారు అనమాట. అందుకని IDF ఏం చేస్తుందంటే చార్ ధామ్ యాత్రలోని చేసేవారికి IDF coin వేస్తుంది అనమాట. ఆ IDF కాయిన్లో యాత్ర చేయాలనుకున్న వాళ్ళు అన్ని సౌకర్యాలు ఈ యాత్రలో కల్పించడానికి IDF coin use చేసుకోవచ్చు అనమాట. ఈ 4 ప్రాంతాల్లోని రిసార్ట్స్ ఉంటాయన్నమాట. ఈ విధంగా అనేది భవిష్యత్తు వీళ్ళు చర్చిద్దారు. ఈ యాత్ర గురించి తెలుసుకుంటారు. ప్రస్తుతం ప్రతి హిందువు ఈ చార్ ధామ్ యాత్ర చేయాలనుకుంటారు. ప్రతి ఏడాది ఏప్రిల్ లేదా మే నెలలో మొదలయ్యి అక్టోబర్, నవంబర్ నెలల్లో ఈ యాత్ర ముగుస్తుంది అనమాట. అంటే April, May, June, July, September, October, నవంబర్లోని ముగుస్తుంది అనమాట. ఈ దేవాలయాలు హిమాలయాలు ఉన్నాయి కాబట్టి చలికాలంలో అంతా మంచులో కప్పబడి ఉంటాయి అన్నమాట. అందుకే ఈ చలికాలంలో వాటిని దర్శించుకోవడం కుదరదు. కావున 6 నెలల పాటు దేవాలయాలు మూసేసి ఉంచుతారన్నమాట ఈ చార్ ధామ్ యాత్రలో. మిగతా 6 నెలలు అంటే ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు ఓపెన్ చేసి ఉంటాయి. అలాగే నవంబర్ నుంచి మళ్ళీ ఏప్రిల్ వరకు ఇక్కడ కొంతవరకు మూతపడిపోయి ఉంటాయంటారు ఈ దేవాలయాలు. ఇప్పుడు ఎక్కడి నుంచి మొదలు పెట్టాలన్నది చూస్తే ఈ దేవాలయాలు మనం ఎలా చేరుకోవాలో చూస్తే మొదట యమునోత్రి చేరుకోవాలి. అంటే యమునోత్రితో ప్రారంభిస్తారు చాలామంది యాత్ర. ఇప్పుడు యమునోత్రిని ఎలా చేరుకోవాలో అసలు చూస్తే ముందుగా ఢిల్లీ వెళ్ళాలన్నమాట. యమునోత్రితో ప్రారంభమయ్యే యాత్ర గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ దర్శనంతో ముగుస్తుందన్నమాట. ఈ యాత్ర యమునోత్రితో ప్రారంభమయ్యి గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ యాత్ర ముగుస్తుంది. అందరూ ఇలాగ చేయాలని రూల్ ఏం లేదు. కొందరు కొన్నింటిని వాళ్ళు నచ్చినట్టు చేసుకోవచ్చు అనమాట. మరి కొందరేమో రకరకాల దాని చుట్టూ ఉన్న ప్రదేశాన్ని కూడా దర్శించుకుంటారు. దక్షిణాది రాష్ట్రాల నుంచి మనం ముందుగా ఢిల్లీ చేరుకోవాలన్నమాట. ఎవరైనా వెళ్ళాలనుకున్నా ముందుగా ఢిల్లీ చేరుకోవాలి.
ఎలాగైనా చేరుకోవచ్చు ఢిల్లీకి. విమానాలను కూడా వెళ్ళొచ్చు, ఎలాగైనా వెళ్ళొచ్చు. విమానం వెళ్ళాలనుకున్నమాట డెహ్రాడూను, రైల్లో ఋషికేశ్ వరకు వెళ్ళొచ్చు అనమాట. ట్రైన్లో అంటే విమానం వెళ్ళేవారు డెహ్రాడూన్ వరకు వెళ్ళాలి, రైల్లో అయితే ఋషికేశ్ వరకు వెళ్ళొచ్చు అనమాట. డెహ్రాడూన్ రైలు ఋషికేశ్ వరకు మనం ట్రైన్లో వెళ్ళొచ్చు అనమాట. ఢిల్లీ నుంచి 206 కిలోమీటర్లు బస్సులో ప్రయాణించి హరిద్వార్ చేరుకోవాలి. అంటే ఢిల్లీ నుంచి హరిద్వార్ చేరుకోవాలన్నమాట 206 కిలోమీటర్ల బస్సులో. అక్కడ రాత్రి బస చేసి గంగాహారతి, మానసాదేవి ఆలయాన్ని దర్శించుకోవాలన్నమాట. అంటే హరిద్వార్లోని గంగాహారతి ప్రత్యేకం, అలాగే మానసాదేవి ఆలయం కూడా అక్కడ ఉంది. మరుసటి రోజు ఉదయాన్నే హరిద్వార్ నుంచి బారాకోట్ మీదుగా యమునోత్రికి వెళ్ళే బస్సులు కూడా ఉంటాయి. 200 కిలోమీటర్ ప్రయాణించి ఉంటుంది అనమాట. అంటే యమునోత్రికి వెళ్ళాలంటే హరిద్వార్ నుంచి 200 కిలోమీటర్ ప్రయాణించి వెళ్ళాలన్నమాట. లేదా 24 కిలోమీటర్ దూరంలో ఉన్న రిషికేశ్ చేరుకుని అక్కడి నుంచి ఉత్తరకాశీ మీదుగా 235 కిలోమీటర్ ప్రయాణించి యమునోత్రి కూడా చేరుకోవచ్చు. అంటే రిషికేశ్ కూడా వెళ్ళి, అంటే డెహ్రాడూన్ హరిద్వార్ నుంచి రిషికేశ్ వెళ్ళి రిషికేశ్ నుంచి ఉత్తరకాశీ మీదుగా 235 కిలోమీటర్ ప్రయాణించి యమునోత్రి చేరుకుందన్నమాట. అక్కడ ఒకరోజు గడిపి మరుసటి రోజు ఉదయాన్నే యమునోత్రి నుంచి 124 కిలోమీటర్ దూరంలో ఉన్న ఉత్తరకాశీ చేరుకుని అక్కడి నుంచి 100 కిలోమీటర్ దూరంలో ఉన్న గంగోత్రి ధామ్కు చేరుకోవచ్చు అనమాట. అంటే యమునోత్రి తర్వాత గంగోత్రి చేరుకోవచ్చు 100 కిలోమీటర్. అంటే యమునోత్రి తర్వాత ఉత్తరకాశీ చేరుకుని అక్కడ నుంచి గంగోత్రి చేరుకోవచ్చు. అక్కడ ఒక రోజు గడిపిన తర్వాత తిరిగి ఉత్తరకాశీ వచ్చేసి ఉత్తరకాశీ నుంచి గుప్తకాశీ మీదుగా 220 కిలోమీటర్లు ప్రయాణించి సోన్ప్రయాగ చేరుకుని సోన్ప్రయాగ నుంచి కేదార్నాథ్ దేవాలయానికి హెలికాప్టర్ లేదా నడుచుకుంటూ లేదా డోలీలో వెళ్ళొచ్చు అనమాట. కేదార్నాథ్లో దర్శనం చేసుకున్న అనంతరం తిరిగి సోన్ప్రయాగ వచ్చి 203 కిలోమీటర్లు ప్రయాణించి సరాసరి బద్రీనాథ్ దేవాలయం చేరుకోవచ్చు. చివరిగా బద్రీనాథ్ నుంచి ఋషికేశ్, అక్కడి నుంచి ఢిల్లీ తిరిగి ప్రయాణించవచ్చు అనమాట. ఈ విధంగా మనం చేయొచ్చు అనమాట. ఈ 4 ప్రాంతాల్లోని ఉండడానికి, ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాన్ని దర్శించుకోవడానికి అనుకూలంగా IDF ప్రతి తెలుగు దక్షిణ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ IDF కాలనీలో తమ శ్రమశక్తి ద్వారా సేకరించి వాటిని చార్ధామ్ యాత్రలో ఖర్చు పెట్టుకోవచ్చు అనమాట. అది ఏమన్నా తలచొద్దని. ఈ చార్ధామ్ యాత్రకి రిజిస్ట్రేషన్ తప్పనిసరి అనమాట. చార్ధామ్ యాత్ర చేయాలనుకున్న వాళ్ళకి రిజిస్ట్రేషన్ తప్పనిసరి. ఈ చార్ధామ్ యాత్రకి వెళ్ళాలంటే ముందుగా ఉత్తరాఖండ్ టూరిజం వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఎంతమంది ఎన్ని రోజులు ఆయా క్షేత్రాల వద్ద ఉండాలనుకుంటున్నారో నిర్ణయించుకుని స్లాట్స్ బుక్ చేసుకోవాలి. పేరు, mobile number, email ID, Aadhaar number, address, అత్యవసర సమయాల్లో సంప్రదించే బంధువులు లేదా స్నేహితుల వివరాలు, ఐడి ప్రూఫ్, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఇవ్వాల్సి ఉంటుందన్నమాట.
ఎందుకంటే ప్రకృతి వైపరీత్యాల కారణంగా యాత్రికుల భద్రతా సౌకర్యం దృష్టిలో ఉంచుకుని ఉత్తరాఖండ్ ప్రభుత్వం రిజిస్ట్రేషన్ ప్రక్రియను ప్రవేశపెట్టింది. ఎందుకంటే అక్కడ ఉన్న అందుకనే సందర్శించే భక్తులకు ఫోటోమెట్రిక్ లేదా బయోమెట్రిక్ కూడా నమోదు తప్పనిసరిగా చేసిందనమాట. ఈ పర్యటన ప్యాకేజీలు ఎలా ఉంటాయంటే ఉత్తరాఖండ్ ప్రభుత్వంతో పాటు ప్రభుత్వ గుర్తింపు పొందిన అనేక ట్రావెల్ ఏజెన్సీలు చార్ ధామ్ యాత్ర కోసం రవాణా, హోటల్ సేవలు కూడా అందిస్తున్నాయి. ఉత్తరాఖండ్ టూరిజం శాఖ వివిధ రూట్లో ప్యాకేజీలు అందిస్తుంది. ఉత్తరాఖండ్ టూరిజం వెబ్సైట్లో అనువైన ప్యాకేజీ బుక్ చేసుకోవచ్చు అనమాట. హెలికాప్టర్ వెళ్ళే ప్యాకేజీలు కూడా అందుబాటులో ఉన్నాయి. అన్నీ ముందు చార్ ధామ్ యాత్రకు రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఈ ప్యాకేజ్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. తల్లిదండ్రుల వెంట ఉండే 2 ఏళ్ల పిల్లలకు హెలికాప్టర్ ప్రయాణం ఉచితం. కాకపోతే వారికి సీట్ ఉండదు. హెలికాప్టర్ వెళ్తే ప్రయాణికులు బరువును కొలుస్తారు. ఒక వ్యక్తి బరువు బెడ్తో కలిపి 80 కిలోమీటర్ల 80 కేజీల కన్నా అదనంగా ఉంటే కిలోకి 150 రూపాయలు చొప్పున చెల్లించాల్సి ఉంటుంది అనమాట. అంటే 80 కేజీల లోపు ఉంటే ఏం ప్రాబ్లం లేదు. 80 కేజీల కన్నా దాటి ఉంటే 150 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది కిలోకి. ఆరోగ్య జాగ్రత్తలు కూడా అవసరమే. యాత్ర చేయాలనే బలమైన కోరిక, డబ్బు ఉన్న ఆరోగ్యం సహకరించకపోతే ఒక అడుగు కూడా ముందుకు వేయడం కష్టం. ఎత్తైన కొండల మధ్య సుదీర్ఘ నడక మార్గం ఉంటుంది. తీవ్రమైన మంచు, చలి, వర్షంతో పాటు ఆక్సిజన్ అందడం కూడా ఇక్కడ కష్టమే. సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటేనే కానీ యాత్రకు అనుకూలించదు ప్రభుత్వం. చార్ ధామ్ క్షేత్ర దర్శించి సముద్ర మట్టానికి వేల అడుగుల ఎత్తులో హిమాలయ పర్వత శ్రేణులు ఉన్న కారణంగా వాతావరణ పరిస్థితులు భిన్నంగా ఉంటాయి. అనూహ్యంగా వాతావరణ మార్పులు కూడా ఉంటాయి. కాబట్టి ముందుగానే అందరూ మానసికంగా, శారీరకంగా సిద్ధంగా ఉండాలి. యాత్రకు ముందు ప్రతిరోజు ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలి. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు మందులను దగ్గర ఉంచుకోవాలి. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ యాత్రికులు దగ్గర ఉంచుకుని ఉత్తరాఖండ్ ప్రభుత్వం సూచిస్తుందన్నమాట. ఒక్కోసారి కొండ చర్యలు విరిగి పడడం కూడా ట్రాఫిక్ జామ్ కారణంగా 1-2 రోజుల మార్గంలో ఉండిపోవాల్సి ఉంటుంది. అలాంటప్పుడు తినేందుకు డ్రై ఫ్రూట్స్, ఎనర్జీ డ్రింకులు కూడా వెంట తీసుకుని వెళ్ళాలని చెప్తుంటారు. ఈ గంగానది గంగోత్రి, ఈ గంగోత్రి గంగానది ఉంటుంది కదా, గంగానది యొక్క స్థలమే ఉత్తర గంగానది జన్మస్థలం అన్నమాట గంగోత్రి. ఉత్తరకాశీ జిల్లాలోని భగీరథి నదీ తీరంలో ఉన్న పుణ్యక్షేత్రమే గంగోత్రి. గంగోత్రి హిమాలయ పర్వత ప్రాంతాల్లో 4042 మీటర్ల ఎత్తులో ఉంటుంది గంగోత్రి. గంగను భూమికి తీసుకురావడానికి భగీరథుడు చేసిన ప్రయత్నం కారణంగా ఇక్కడ గంగానదిని భాగీరథి అని కూడా పిలుస్తారు. 18వ శతాబ్దం లేదా 19వ శతాబ్దం ఆరంభంలో గంగాధర ఆలయం గోర్ఖా జనరల్ అమర్ సింగ్ థాపాచే నిర్మించినట్లు చెప్తారన్నమాట. అంటే గంగాధరి ఆలయాన్ని, గంగా ఆలయాన్ని గోర్ఖా జనరల్ అమర్ సింగ్ థాపాచే నిర్మించినట్టు చెప్తారు. ఆలయంలో ఉన్న గంగాదేవిని దీపావళి నుంచి మే మాసం వరకు గంగోత్రి దేవాలయంలోను, మిగతా సమయంలో అర్సిరీల సమీపంలోని ముఖభాగంలో ముఖమాలో ఉంచుతారన్నమాట. ఇక్కడ సంప్రదాయ పూజలు కూడా సెల్మాల్ కుటుంబానికి చెందిన పూజ నిర్వహిస్తారన్నమాట. గంగానది విగ్రహంగా ప్రవహించే ప్రదేశంలో ఉన్న గంగానదికి హారతి ఇచ్చే దృశ్యం చూసేందుకు గంగానది విగ్రహంగా ప్రవహించే ప్రదేశంలో ఉన్న గంగాదేవి హారతి ఇచ్చే దృశ్యం కూడా ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఏదైనా వాహనం ద్వారా సరాసరి ఆలయం వద్దకు కూడా చేరుకోవచ్చు. అక్కడి నుంచి గంగానది పుట్టిన ప్రదేశం అయిన గోముఖ్కి 40 కిలోమీటర్లు ఎగువన మంచు పర్వతాల్లో ఉంటుందన్నమాట. కొందరు సాహసయాత్రకు గోముఖ్ పర్వతాన్ని కూడా అధిరోహిస్తుంటారు. గోముఖ్ దగ్గరికి కూడా వెళ్తుంటారు. ఇక్కడ నుంచి గోముఖ్ అక్కడ కూడా వెళ్తుంటారు చాలామంది. అంటే గంగోత్రి నుంచి 40 కిలోమీటర్లు ఎగువన గోముఖ్ ఉంటుంది. అక్కడ నుంచి గంగాదేవి పుట్టిందంట అన్నమాట గోముఖ్. అలాగే యమునోత్రి భారతదేశం రెండో అత్యంత పవిత్రమైన నది యమున. ఈ నది యమునోత్రి వద్ద ఉద్భవించింది అనమాట. అందువల్ల యమునోత్రి ఆలయం చార్ధామ్ యాత్రల ప్రదేశాల్లో ఒకటిగా నిలుస్తుంది. పశ్చిమ గల్వాల్ హిమాలయాలు దాదాపుగా 3297 మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఈ ఆలయాన్ని యమునోత్రిని 1839లో తెహ్రీ రాజు నరేష్ సుదర్శన్ షా నిర్మించారన్నమాట. 1839లోని ఈ యమునోత్రిని తెహ్రీ రాజు నరేష్ సుదర్శన్ షా నిర్మించారన్నమాట. ఆ తర్వాత కాలంలో జైపూర్ మహారాణి గులారియా దేవి ఆలయాన్ని పునర్నిర్మించారన్నమాట. జానకి చెట్టు నుంచి సుమారు 6 కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేసి ఆలయం చేరుకోవచ్చన్నమాట. జానకి చెట్టు నుంచి 6 కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేసి మనం ఈ ఆలయాన్ని చేరుకున్నాం. ఆలయంలో యమునాదేవిని కూడా దర్శించుకుని సహజ వేడి నీటి కొలంలో సూర్యకుండు, గౌరీకుండలో స్నానం చేయడం వల్ల అకాల మరణం నుంచి రక్షణ లభిస్తుంది భక్తులు విశ్వాసం అనమాట. అంటే ఇక్కడ గౌరీకుండు, సూర్యకుండలో స్నానం చేస్తుంటారు. అలాగే కేదార్నాథ్ శైవక్షేత్రం ఆలయంలో శివుడికి పూజలు చేస్తారనమాట. కేదార్నాథ్ అనేది శైవక్షేత్రం ఆలయంలో శివుడికి పూజలు చేస్తారు. మందాకిని సమీపంలో గల్వాల్ హిమాలయంలో ఈ ఆలయం ఉంది కేదార్నాథ్. క్లిష్టమైన వాతావరణ పరిస్థితుల కారణంగా ఈ ఆలయం అక్షయ తృతీయ అంటే ఏప్రిల్లో అక్షయ తృతీయ వస్తుంది కదా నుంచి నవంబర్ కార్తీక పూర్ణిమ శరదృతు పౌర్ణిమ మధ్య మాత్రమే తెరిచి ఉంటుంది అనమాట. అక్షయ తృతీయకి ఓపెన్ చేసి కార్తీక పూర్ణిమ శరదృతు పౌర్ణిమ మధ్య మాత్రమే ఈ ఆలయం తెరిచి ఉంటుందన్నమాట. శీతాకాలంలో కేదార్నాథ్ ఆలయం నుంచి దేవతల విగ్రహాన్ని కిందకు తీసుకొచ్చి ఉక్రిమత్ ప్రదేశంలో తదుపరి 6 నెలల వరకు పూజల కార్యక్రమం నిర్వహిస్తారన్నమాట. ఈ కేదార్నాథ్ ఆలయం నేరుగా రోడ్డు మార్గం లేదు. గౌరీకుండ్ నుంచి 22 కిలోమీటర్ల ఎత్తుకు కష్టమైన ప్రయాణం ద్వారా కేదార్నాథ్ ఆలయం చేరుకోవచ్చు. లేదంటే డోలీ సేవ కూడా అందుబాటులో ఉంటుంది. ఇటీవల ఆది శంకరాచార్య సమాధి వద్ద ఆయన స్మారక విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు.
అలాగే కేదార్నాథ్ తర్వాత దర్శించుకుంటుంది బద్రీనాథ్. బద్రీనాథ్ లేదా బద్రీనారాయణ ఆలయం చమోలి జిల్లాలోని బద్రీనాథ్ పట్టణంలో ఉందన్నమాట. హిమాలయ ప్రాంత కష్టమైన వాతావరణ పరిస్థితుల కారణంగా ఈ ఆలయాన్ని ఏడాదిలో 6 నెలలు ఏప్రిల్ చివరి నుంచి నవంబర్ వరకు తెరిచి ఉంచుతారు. అలకనంద నది ఒడ్డున గర్నాల్ కొండ ప్రాంతంలో ఈ ఆలయం ఉంది. భారతదేశం అత్యధికంగా దర్శించే తీర్థయాత్ర క్షేత్రంలో ఇదొకటి. 9వ శతాబ్దంలోని ఆది శంకరాచార్యులు బద్రీనాథుని తీర్థయాత్ర స్థలంగా స్థాపించారు. ఆలయంలో నారదాకుండు, సూర్యకుండు అన్న సహజ వేడి నీటి కొలను కూడా ఉన్నాయి. ఆలయం 8వ శతాబ్దం వరకు బౌద్ధ మందిరంగా ఉండేది. తర్వాత ఆది శంకరాచార్యులు ఈ మందిరాన్ని పునర్నిర్మించి హిందూ దేవాలయంగా మార్చారు. వాహనాలు ఈ ఆలయాన్ని నేరుగా చేరుకోవచ్చు అనమాట. బద్రీనాథ్కి వాహనాలు వెళ్ళిపోవచ్చు. యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్. బద్రీనాథ్కి ఈజీగా వాహనాలు చేరుకోవచ్చు అనమాట. ఉత్తరాఖండ్ ప్రభుత్వం నిబంధనల ప్రకారం రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు 8 రోజులు తప్పనిసరిగా స్లాట్ బుక్ చేసుకోవాలి. రిషికేశ్, హరిద్వార్ 2 రోజులు గడపాల్సి ఉంటుంది అనమాట. ఇంకా ఇంటి నుంచి ఢిల్లీకి రాను పోను 4 రోజులు వేసుకుని అలవాటు లేకుండా 15 రోజుల్లో మనం అంటే 8 రోజులు ఉత్తరాఖండ్ ప్రభుత్వ నిబంధనల ప్రకారం రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు 8 రోజులు స్లాట్ బుక్ చేసుకోవాలి. అంటే 8 రోజులు ప్లస్ 4 రోజులు మొత్తంగా చూస్తే 15 రోజులు మనం కేటాయించుకుంటే ఈ యాత్ర బాగానే ఫ్రీగా అవుతుంది అన్నమాట. భోజన వసతి బడ్జెట్ గురించి వస్తే చూస్తే రిషికేశ్ చేరుకున్న తర్వాత స్థానిక ఆహార అలవాట్ల ప్రకారం ఆహారం దొరుకుతుంది. చపాతీ, పరోటా, మ్యాగీ ఎక్కువగా అందుబాటులో ఉంటాయి. ప్రతిరోజు ఆహారంలో పండ్లు, డ్రై ఫ్రూట్స్, ఎనర్జీ డ్రింక్ తీసుకోవడం వల్ల ఆహార సమతుల్యత దెబ్బతినకుండా ఉంటుంది. ఒకరిద్దరు యాత్ర వెళ్ళినట్లయితే ఆయా ప్రాంతాల్లో గుడారాలు బస చేసుకుని మంచిది. ఒకరికి 300-500 రూపాయలకు ఈ గుడారాలు దొరుకుతుందన్నమాట. 10 మంది కన్నా ఎక్కువ మంది గ్రూప్గా వెళ్ళినట్లయితే ఢిల్లీ నుంచి మినీ వ్యాన్ 10 రోజుల పాటు బుక్ చేసుకుని వెళ్ళడం మంచిది. వల్ల ఖర్చులతో తక్కువ ఖర్చుతోటి మనం చేసుకుని రావచ్చు అనమాట. ఢిల్లీ నుంచి మినీ వ్యాన్ను 10 రోజుల పాటు బుక్ చేసుకుని వెళ్ళడంతో తక్కువ ఖర్చుతో మనం వెళ్ళి రావచ్చు అనమాట. 15 రోజుల యాత్ర కాస్త సౌకర్యవంతంగా చేయడానికి ఒక్కొక్కరికి 15,000 నుంచి 20,000 వరకు ఖర్చు అవుతుందన్నమాట. రోజుకి 1000 రూపాయలు చొప్పున 20,000 వరకు ఖర్చు అవ్వచ్చు. విమాన హెలికాప్టర్ల వారికి ట్రావెల్ నిర్దేశం ధరల ప్రకారం అధిక మొత్తంలో ధరలు చెల్లించదు. ఈ యాత్రలో అనేక రకాల కష్టవాతావరణ పరిస్థితులు కూడా దాక్కుని ఉంటాయి కాబట్టి కొద్ది శారీరక దృఢత్వము, మానసిక విశ్వాసం పెరుగుతుంది. అనేక ప్రాంతాల మీదకి వెళ్ళడం వలన అక్కడ స్థానిక సంస్కృతి భాషలు కూడా, ఆహార అలవాట్లు కూడా మనం తెలుసుకోవచ్చు. గంగా, యమున, అలకనంద, సరస్వతి నదులను, వాటి ఉపనదులను ప్రత్యక్షంగా చూసిన అనుభూతి కూడా మనకి లభిస్తుంది అన్నమాట. అది ఈ ప్రాంతంలోనే అందరూ వెళ్ళడానికి అనుకూలంగా ఉంటుందన్నమాట. అందరూ వెళ్ళేటట్లు మనం ఇంకా సౌకర్యాలు ఏర్పాటు చేయొచ్చు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.